లక్ష్మీదేవి అనుగ్రహం కోసం, అప్పులకు స్వస్తి చెప్పడం కోసం ఐశ్వర్య దీపాన్ని వెలిగించడం వల్ల మనకు సకల సంపదలను కలిగిస్తుంది. అసలు ఐశ్వర్య దీపం అంటే ఏంటి? ఐశ్వర్య దీపాన్ని ఏ సమయంలో వెలిగించాలి? అసలు ఐశ్వర్య దీపాన్ని ఎలా తయారు చేయాలి? దాని నియమాలు ఏమిటి అన్న వివరాలు ఇప్పుడు చూద్దాం. అప్పులు, డబ్బు సమస్యలు వెంటాడుతున్నాయా? ఇంట్లో ఐశ్వర్యం నిలవాలంటే ఐశ్వర్య దీపం పెట్టి చూడండి. మీ సమస్యలన్నింటికీ చక్కటి పరిష్కారం లభిస్తుంది. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో పెట్టేది. సంపద నిలవకుండా వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతుందని బాధపడే వారికి ఇదొక చక్కని పరిష్కారం. ఐశ్వర్య దీపం ఎలా పెట్టాలంటే, ప్రతి శుక్రవారం ఉదయం ఇల్లు పరిసరాలు శుద్ధి చేసుకుని ఇంటి ముందర ముగ్గు వేసి పూజ గదిలో దేవుడు పాత్రలన్నింటినీ కడిగి పసుపు కుంకుమలను పెట్టి పూలతో అలంకరించుకోవాలి. ఈ ఐశ్వర్య దీపాన్ని ప్రతి శుక్రవారం ఉదయం లేదా సాయంత్రం వేళ పెట్టుకోవచ్చు. ఐశ్వర్య దీపం కోసం ఒక పెద్ద ప్రమిదను తీసుకోవాలండి. దీన్ని బాగా కడిగి చుట్టూ పసుపు బాగా రుద్ది బాగా ఆరపెట్టాలి. వెనుక వైపు కూడా పసుపుని బాగా రుద్దాలండి. ఎందుకంటే మనం ఇక్కడ ఉప్పు దీపం దీంట్లోనే పెడుతున్నాం కాబట్టి దీన్ని బాగా పసుపుతో అలంకరించుకోవాలి. తర్వాత రెండు చిన్న ప్రమిదను తీసుకుని దానికి కూడా మనము పసుపు కుంకుమలతో బొట్లు పెట్టాలి. అమ్మవారికి ఏనుగులంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఇత్తడిలో రెండు ఏనుగు బొమ్మలు కొన్నానండి. సో ఏనుగుకు కూడా పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. మనకు అష్టలక్ష్ములు ఎంతమంది? 8 మంది. సో 8 మంది కాబట్టి మన ప్రమిద చుట్టూ కూడా మనం 8 బొట్లు పెట్టుకోవాలండి. అలాగే చిన్న ప్రమిదలకు కూడా కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఏ ప్రదేశంలో అయితే మనం అమ్మవారిని పెడతామో అక్కడ ముగ్గు వేసి పువ్వులతో ఇలాగా అలంకరణ చేసుకోవాలండి. నేను ముక్కాల పీటని ఇత్తడితో కొన్నాను. సో అమ్మవారి కోసమే కొన్నాను. ముగ్గు మీద పెట్టి అమ్మవారి ప్రతిమ అండి ఇది, ఇత్తడిది. మనకి పంచలోహాలతో కూడా దొరుకుతుంది. ఇప్పుడు నేను ఆ ముక్కాల పీట మీద అమ్మవారిని పెట్టి అమ్మవారి ముందర ఏనుగులు రెండు వచ్చేటట్టు పెడతానండి. ఇప్పుడు ఒత్తుల మాల అమ్మవారి కోసం ఇలాగ చేసుకోవాలండి. ఐశ్వర్య దీపాన్ని ఎప్పుడు కూడా నేలపైన పెట్టకూడదండి. సో అందుకోసం నేను ఒక ఇత్తడి తట్టను కొన్నాను. వీడియోలో చూపినట్లుగా ఇత్తడి తట్ట మీద పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలండి. అలాగే అక్షంతలు కూడా ప్రిపేర్ చేసుకొని కొన్ని అక్షంతలను ఆ ఇత్తడి తట్ట పైన పెట్టాలండి. తర్వాత ప్రమిదను తీసుకొని ప్రమిదను ఆ తట్ట పైన ఉంచి ప్రమిదలో కూడా ఫస్ట్ మనం అక్షంతలు కొన్ని వేయాలండి. మనం ఈ ఐశ్వర్య దీపం కోసము వాడని ఉప్పుని, రాళ్ళ ఉప్పుని తీసుకోవాలండి. మనం వాడుతున్న ఉప్పుని అస్సలు వాడకూడదు. సో కాబట్టి మనం ఒక కొత్త ప్యాకెట్ కొని ఈ ఐశ్వర్య దీపం కోసం మనం పెట్టుకోవాలండి. సో దీన్ని కత్తెరతో కట్ చేసుకొని ఆ ప్రమిద నిండుగా వచ్చేటట్టు పోసి దానిపైన చిన్న ప్రమిదలను ఉంచాలి. మొదటి ప్రమిదలో కొన్ని అక్షింతలు వేసి దానిపైన రెండవ ప్రమిదను పెట్టాలండి. ఇప్పుడు చిన్న ప్రమిదలో నూనె వేసి ఒత్తులు, రెండు ఒత్తులను ఒక ఒత్తిగా నలిపి ఇందులో పెట్టి మనం అగరబత్తితో దీపాన్ని వెలిగించాలి. ఈ uppudeepam చుట్టూ మనం ఫ్లవర్స్తో ఈ విధంగా పెట్టాలండి. ఇప్పుడు తాంబూలము, ఫలం, మన శక్తి కొద్దీ ఎంతైనా దక్షిణ అనేది పెట్టవచ్చండి. తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైనది ఒకటి ఉందండి, అదే పచ్చకర్పూరం. సో ఇందులో ఒక చిన్న ముక్క తీసుకొని అమ్మవారి ప్రతిమ ముందర పెడతానండి. ఇప్పుడు మనం కర్పూర హారతి ఇవ్వాలండి. ఈ హారతి ఇచ్చేటప్పుడు మనకి ఎలాంటి సమస్యలు ఉన్నాయో, సో అప్పులైతే ఏమి, డబ్బుల సమస్యలు అయితే ఏమి, అవి అమ్మవారికి మనము చెప్పాలండి. లక్ష్మీదేవి అమ్మవారి శ్లోకాన్ని పూజ చేసిన తర్వాత మనము పఠించాలి. లక్ష్మీదేవి అమ్మవారి శ్లోకము డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మరుసటి రోజు ఉదయం మనము స్నానం చేసిన తర్వాత అమ్మవారిని తీసేయాలండి. సో ఇప్పుడు మనం ఈ ఫ్లవర్స్ అంతా కూడా తీసేసి గార్డెన్లో వేయాలి. అలాగే రాళ్ళ ఉప్పుని కూడా మనం తీసేయాలండి. ఈ తట్టని మరొకసారి కూడా మనం యూస్ చేసుకోవచ్చును. ఈ దక్షిణాన్ని ఏదైనా దేవాలయం వెళ్ళినప్పుడు అక్కడ హుండీలో సమర్పించవచ్చండి. ఇప్పుడు రాళ్ళ ఉప్పును మనం ఇంట్లోనే ఇలా పడేస్తామండి. సో ఇక్కడ అందుకోసం మనము షింకుని బాగా నీట్గా కడుక్కొని ఈ ఉప్పుని ఇక్కడ పడవేసి కొంచెం ట్యాప్ తిప్పేసి ఆ ఉప్పు అంతా కూడా మన డ్రైన్లో కలిసిపోతుందండి. ఎందుకు ఇలా చేస్తున్నామంటే మనకున్న సమస్యలన్నీ కూడా తీరిపోవాలని మనం మొక్కుంటున్నాం కదా. సో అందుకోసం ఈ ఉప్పుని ఇలా వేయడం వల్ల మన సమస్యలు కూడా అలా మెల్లిగా కరిగిపోతాయి అన్న ఫీలింగ్ కాబట్టి ఇక్కడ మనం ఇంట్లోనే ఉప్పుని కూడా వేసేస్తున్నామండి.
ఈ విధంగా మనం ఈ ఐశ్వర్య దీపాన్ని మనం ఎన్ని వారాలు పెట్టగలుగుతామో అన్ని వారాలు, అంటే బేస్ సంఖ్యలో పెట్టాలండి. 3 కానీ 5 కానీ 7, 9, 11 ఇలా. సో అన్ని వారాలు పెట్టినట్లయితే మనకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.